A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ గ్రూప్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Eicher four eight zero బండి అమ్మకానికి కలదు. బండి వచ్చేసి నాలుగు నెలల బండే, తీసుకున్న నాలుగు నెలలు మాత్రమే అవుతుంది. బండి మాత్రం ఎక్సలెంట్ అండ్ నీట్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. బండి వచ్చేసి ఫుల్ ఫోర్స్లోనే ఉంది. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు నైంటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్తో కలిగి ఉంది. బండితో పాటు మనకు ఫుల్ సెట్ కూడా అమ్మకానికి కలదు. చూడవచ్చు, trolley కూడా బాగానే ఉంది. హైడ్రాలిక్ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఫ్లోర్ కూడా నీట్గానే ఉంది. ఛానల్ అన్నీ బాగానే ఉన్నాయి. మనకు trolley తో పాటు మనకు rotavator కూడా అమ్మకానికి కలదు. rotavator వచ్చేసి మూడు నెలలు మాత్రమే అవుతుంది తీసుకుని. rotavator బ్లేడ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, చూడవచ్చు. మనకి ఇంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు. దీంతో పాటు మనకు కల్టివేటర్ కూడా అమ్మకానికి లేదు. కల్టివేటర్ కూడా చాలా నీట్గానే ఉంది. ఇది తీసుకొని ఆరు నెలలు మాత్రమే అవుతుంది, ఎక్కువ యూజ్ ఏం చేయలేదు. మట్టి లెవెల్ చేయడానికి మనకు బ్లేడ్ కూడా అమ్మకానికి కలదు. ఇది చేపించి నాలుగు నెలలు అవుతుందని చెప్పడం జరిగింది. దీంతో పాటు మనకు సీడ్ డ్రిల్లర్ కూడా అవైలబుల్లో ఉంది. ఇది కొని ఎనిమిది నెలలు మాత్రమే అవుతుంది, ఎక్కువ ఏం అవుతలేదు. దీంతో పాటు దీంతో మనకు డబుల్ పల్టీ గల ప్లవ్ అమ్మకానికి కలదు, హైడ్రాలిక్ది. ప్లవ్ కూడా చాలా నీట్గానే ఉంది, ఎక్కువ యూజ్ ఏం చేయలేదు, చూడవచ్చు మనం వీడియోలో. ఈ ఫుల్ సెట్ లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు డిస్టిక్ నరసరావుపేటలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు తొమ్మిది లక్షల యాభై వేలు అని చెప్తున్నారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి వెహికల్ ఎవరైనా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. వెహికల్ అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది, అది కూడా గమనించగలరు. Thank you for watching.